సారీస్ వెరైటీలో మీకోసం నేను తీసుకొచ్చాను బనారస్ సిల్క్ టైప్ లో అన్నమాట. రేట్ చెప్పానంటే మీరు షాక్ అవుతారు. రేట్ వచ్చేసి కేవలం 130 రూపాయలు ఈ విధంగా మీకు హెవీ కాన్సెప్ట్ లో నేను ఇవ్వడం జరుగుతుంది. బోర్డర్ టైప్ లో మనం మాట్లాడుకుంటే బోర్డర్ కూడా ఫుల్ హెవీలో వచ్చారు. అండ్ వీవింగ్ వచ్చేసి ఇందాక మీకు సెట్ వైజ్ అని చెప్పాను కదా, సో ఈ విధంగా మీకు సెట్ వైజ్ వస్తాయి అన్నమాట. అందరికీ నమస్కారం అండి. Welcome back to Aruna Textile Hub. మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా స్వాగతం చెప్పుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ రోజు మన కలెక్షన్ గురించి ఒకవేళ మనం మాట్లాడుకుంటే సారీస్ వెరైటీలో మీకోసం నేను తీసుకొచ్చాను బనారస్ సిల్క్ టైప్లో అన్నమాట. టోటల్ వచ్చేసి మనకైతే టోటల్ ఆల్ వెరైటీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ప్రింటెడ్స్ కానించాలి మన దగ్గర ఏవీ కాన్సెప్ట్ దగ్గర అంటే వచ్చేసి మనకు పార్టీ వేర్ కానివ్వండి, వర్క్ సారీస్ కానివ్వండి, లేకపోతే మనకు కాంజీవరం పట్టు సారీస్ కానివ్వండి, టోటల్ వెరైటీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కానీ ఈ వీడియోలో మాత్రం నేను మీకోసం తీసుకొచ్చాను బనారస్ సిల్క్ టైప్లో. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనకు కలెక్షన్ గురించి వెళ్ళిపోదాం. సో మీరు కూడా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేస్తుంటే కేవలం 25,000 రూపాయలు మీరు బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, మీ అన్నది కరెక్టే. అండ్ ఇక్కడ మీకు వెరైటీ ఇంకా టోటల్ మనం మాట్లాడుకుంటే వీడియో మీ మధ్యలో చెప్తాను. అండ్ ఫస్ట్ ఆర్టికల్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ టైప్లో మీకు హెవీ కాన్సెప్ట్లో ఇంతవరకు మార్కెట్లో ఇంకా రాంది కలెక్షన్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఎందుకంటే డైరెక్ట్ ఇక్కడ మీకు మ్యానుఫ్యాక్చరింగ్ రేట్తో మీకు కలెక్షన్ లభిస్తాయి. రేట్ చెప్పానంటే మీరు షాక్ అవుతారు. రేట్ వచ్చేసి కేవలం 130 రూపాయలు ఈ విధంగా మీకు హెవీ కాన్సెప్ట్లో నేను ఇవ్వడం జరుగుతుంది. అండ్ కాన్సెప్ట్ చూసుకోవచ్చు, మన దగ్గర వచ్చేసి టోటల్ వచ్చేసి మనకు సిరోజి డైమండ్ వర్క్ ఇచ్చారండి. టోటల్ మనకు సెంటర్లో చూసుకోవచ్చు బుట్టి టైప్లో. అండ్ బోర్డర్ టైప్లో మనం మాట్లాడుకుంటే బోర్డర్ కూడా ఫుల్ హెవీలో వచ్చారు. అండ్ వీవింగ్ వచ్చేసి దీని కాన్సెప్ట్ చూసారా, దీంట్లో మీకు సెట్ వైజ్ కలెక్షన్ వస్తాయండి. ఏవి తీసుకున్నా కూడా మీరు సెట్ వైజ్ కంపల్సరీగా తీసుకోవాలి. అండ్ ఇలాంటి కలెక్షన్ మీకు కావాలి అని అనుకుంటే సో స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి అండి. సో మన తెలుగు వాళ్ళ నెంబరే చాలా అద్భుతంగా మీకు ఆన్లైన్లో మీకు చాలా అద్భుతంగా మీకు గైడ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ టైప్లో మీకు బ్లౌజ్ అండి. ఇది టోటల్ వచ్చేసి సాడీ అయితే మన దగ్గర టోటల్ వచ్చేసి 6 మీటర్ ప్లస్లో మన దగ్గర అయితే సాడీ అయితే కంపల్సరీగా రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్లో మీకు సిరోజీ డైమండ్ వర్క్ ఇచ్చారు. ఈ టోటల్ వచ్చేసి మనకు బోర్డర్ అన్నమాట. సో మీరు కాన్సెప్ట్ చూసుకోవచ్చు. సో ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి కంపల్సరీగా. ఎందుకంటే మన దగ్గర వీక్లో ఒక న్యూ కలెక్షన్, న్యూ డిజైన్స్ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. సో ఇలాంటి మరి కొన్ని కలెక్షన్ మీకు కావాలనుకుంటే మాత్రం కంపల్సరీగా కాల్ చేయండి. సో ఇదైతే ఇంకోటి నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకు దీంట్లో సారీ స్పెషల్ ఏంటంటే ఇది వచ్చేసి మనకు డిజిటల్ ప్రింట్ అండి. టోటల్ ఇది వచ్చి మనకు సిరోజి డైమండ్ వరకు ఇచ్చారు. సో మీరు పళ్ళులో చూసారనుకుంటే మాత్రం పళ్ళులో కూడా దీనికి ఫుల్ హెవీ కాన్సెప్ట్ అన్నమాట. ఇప్పుడే చెప్తున్నాను, స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. కలెక్షన్ అయితే మన దగ్గర 1 వీక్లో మీకు న్యూ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. వెరైటీ చూసుకోవచ్చండి. దీంట్లో మీకు కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఏది తీసుకున్నా కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవాలనుకుంటే మాత్రం బంచ్ తీసుకోవాలి. ఈ విధంగా చూసుకోవచ్చు. అండ్ మన దగ్గర మినిమం ఆర్డర్ అయితే వచ్చేసి మనకు 25,000 కంపల్సరీగా మీరు ఆర్డర్ ప్లేస్ చేయవచ్చు. ఈ విధంగా మీరు బ్లౌజ్ చూసుకోవచ్చు అండి. డిజిటల్ ప్రింట్లో కూడా మనకు ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు.
ప్రతి ఒక్క దాంట్లో మీకు కలర్ చార్ట్ అనేది డిఫరెంట్ వస్తాయి అన్నమాట. మీరు ఇంకోటి కాన్సెప్ట్ చూసుకోవచ్చు. అండ్ దానిలో మనకు సెట్ వైజ్ కలెక్షన్ వస్తాయండి. సో ఏది తీసుకున్నా కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవాలండి కంపల్సరీగా, ఎందుకంటే మనది ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్లో మీకు కలెక్షన్ లభిస్తున్నాయి కాబట్టి. సో మీరు కనుక బిజినెస్ స్టార్ట్అప్ చేస్తే ఒక ఫుల్ సపోర్ట్ అనేది వచ్చేసి మనకు ఇది వచ్చేసి మనకు అరుణ కంపల్సరీగా మీకు ఫుల్ సపోర్ట్ ఇస్తుంది అండి. మీ బిజినెస్ అనేది మా బిజినెస్ కాబట్టి సో మీకు ఫుల్ సపోర్ట్గా ఇస్తుంది. సో మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే మినిమం 25,000 నుంచి కంపల్సరీగా స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఇందాక మీకు సెట్ వైజ్ అని చెప్పాను కదా, సో ఈ విధంగా మీకు సెట్ వైజ్ వస్తాయి అన్నమాట. కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ వస్తాయి కంపల్సరీగా. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు చూడండి. సో మీ దగ్గర కస్టమర్ ఏ విధంగా వస్తారు అండ్ మీ ఏరియా సర్కిల్లో ఎలాంటి కస్టమర్లు ఉన్నారు, సో ఇది మాత్రం మీరు తెలుసుకుంటే మాత్రం మీరు కూడా మీ బిజినెస్లో గ్రోత్ అనేది కంపల్సరీగా వస్తుంది. సో ఇలాంటి కలెక్షన్ మీరు ఇంకా కావాలనుకుంటే మన దగ్గర వచ్చేసి డైలీ వేర్ నుంచి ప్రతి ఒక్క ఫ్యాన్సీస్ ఐటమ్ ఉంటాయి అన్నమాట. ఇంకోటి నెక్స్ట్ ఐటెంలో చూపిస్తాను, ఇది చూడండి. సారీస్ ఈ విధంగా మనం మాట్లాడుకుంటే మాత్రం కొన్ని 1000 ప్లస్లో డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీడియోలో ప్రతి ఒక్క శాంపుల్ నేను చూపించలేను కాబట్టి సో ఈ విధంగా మీకు శాంపుల్ ద్వారా చూపిస్తున్నాను. సో ఇలాంటి ఇంకా మీకు కావాలనుకుంటే మాత్రం కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇది చూడండి, 6 మీటర్ల ప్లస్లో మీకు సాడీ అనేది కంపల్సరీగా లభిస్తాయండి. సో ఇది చూడండి, మీరు కాన్సెప్ట్ చూసుకోవచ్చు. ఏవి కాన్సెప్ట్లో ఈ విధంగా మీకు బనారస్ సిల్క్ టైప్లో మన దగ్గర టోటల్ వెరైటీ ఉంటాయి. సింగిల్ కుర్తీ, 2 పీస్, 3 పీస్ లాంటి, లేదా మీ విధంగా కోట్ సెట్ లాంటి వెరైటీ చూసుకోవచ్చు. ఇంకా ఇది చూడండి. సో మీరు లేట్ చేయకండి, సో స్క్రీన్ షాట్ తీసుకోండి అండి, మస్తుగా సూపర్ వెరైటీ అని చెప్పుకోవచ్చు. అండ్ మన దగ్గర అయితే ఒక వీక్లో న్యూ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఈ విధంగా మీరు చూడండి, సారీ టోటల్లో మనకు ఈ విధంగా బుట్టి టైపులో ఇచ్చారండి. అంటే ప్రతి ఒక్క దాంట్లో డిజైన్స్ డిఫరెంట్ అన్నమాట. సో ఇందాక నేను ఏదైతే కలెక్షన్ చెప్పానో సో ఆ టైప్లో అన్నమాట. ఇది చూడండి. సో దాంతోపాటు వెరైటీ చూసుకోవచ్చు ఇంకా. సో మీరు లేట్ చేయొద్దు, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో మీ అభిప్రాయాన్ని కంపల్సరీగా తెలియజేయండి. సో ఇలాంటి మరికొన్ని కలెక్షన్లు మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. సో ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ అని చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నమస్కారం.